హలో వ్యూవర్స్, నేత్ర ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా తెలంగాణ సర్కారు ఒక కీలక అప్డేట్ను తీసుకురావడం జరిగింది. మహిళలకు మహిళా రుణాలు ఏవైతే ఉన్నాయో మహిళలకు రుణాలను వడ్డీ లేకుండా ఇవ్వనున్నది. ఇది గత ప్రభుత్వంలో తీసుకున్న ఎప్పుడు 10 సంవత్సరాల నుంచి తీసుకున్న వారు కూడా దీనికి అర్హులే. ఇప్పుడు కొత్త వారికి కూడా కొంతమేరనే రుణాన్ని ఇవ్వనున్నది. 10 సంవత్సరాల నుండి తీసుకున్న వారికి కోటి రూపాయల దాకా, అంటే ఒక్కొక్క గ్రూపులో 11 నుంచి 12 మంది ఉండడం అంటూ జరుగుతుంది. ఇలా 1 కోటి రూపాయల దాకా దాదాపుగా మీరు సక్రమంగా కట్టి గతంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీరు రుణాలు తీసుకొని కట్టి ఉన్న వారికి కోటి రూపాయల దాకా రుణాన్ని ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఇకపోతే ఎటువంటి వడ్డీ లేకుండానే ఈ రుణాలను తెలంగాణ సర్కారు ఇవ్వనున్నట్లుగా తెలుస్తుంది. ఇక గతంలో తీసుకొని సక్రమంగా డబ్బులు బ్యాంకులో జమ చేసి ఉన్నవారికి ఏ వడ్డీ అయితే పడ్డదో ఆ వడ్డీని తిరిగి మీ అకౌంట్లోకి జమ చేయడం అంటూ జరుగుతుంది. ఓన్లీ వడ్డీ తీసుకున్న రుణానికి కూడా వడ్డీ కట్టిన వాటికి కూడా వడ్డీని మాఫీ చేస్తూ తెలంగాణ సర్కారు ఆ వడ్డీని సైతం జిల్లాల వారీగా ఇప్పటికే 1-2 జిల్లాలలో వేయడం అంటూ జరిగింది. రాబో రోజులలో ప్రతి ఒక్క జిల్లాకు ఎంచుకొని ఈ విధంగా ఒక్కొక్క జిల్లాకు ఈ వడ్డీని మాఫీ చేస్తూ వాళ్ళ అకౌంట్లోకి వేయడం అంటూ జరుగుతుంది. ఇది మంచి నిర్ణయం అని మనము చెప్పుకోవచ్చు. 50 సంవత్సరాలు మీకు గనక 50 సంవత్సరాలు నిండి ఉన్నట్లయితే మీరు బీసీ క్యాండిడేట్ అయితే మీకు 4,000 రూపాయల పెన్షను తెలంగాణ సర్కారు ఇవ్వనున్నది. ఇది ఎన్నికల తర్వాత ఈ ముఖ్యమైన కీలక సంఘటనను అందరికీ చేరవేసేలా చెప్పడం అంటూ జరుగుతుంది. మీకు కనుక 50 సంవత్సరాలు నిండిన వారైతే, మీరు కనుక బీసీలైతే మీకు 4,000 రూపాయల పెన్షన్ నెల నెల అందివ్వనున్నట్టుగా తెలుస్తుంది. అలాగే 10 లక్షల బీమా, 50 సంవత్సరాల నిండిన ప్రతి ఒక్కరికి 10 లక్షల రూపాయల బీమాను కూడా ఇవ్వనున్నది తెలంగాణ సర్కార్. ఓకే.